మూలాధారం గుదస్థానం స్వాధిష్టానం తు మేహనం నాభిస్తు మణిపూరాఖ్యం హృదయాబ్జమనాహతం తాలుమూలం విశుద్ధాఖ్యం ఆజ్ఞాఖ్యం నిటలాంబుజం సహస్రారం బ్రహ్మరంధ్రం ఇత్యాగమవిదో విదుః. ధ్యాన సాధకులారా, మనం ఈరోజు అనాహత చక్ర ధ్యానాన్ని తెలుసుకుని ఈ ధ్యానాన్ని సాధన చేద్దాము. చక్కగా చాపను పరుచుకొని భూమి మీద సుఖాసనాన్ని కానీ, సిద్ధాసనాన్ని కానీ, పద్మాసనాన్ని కానీ వేసుకుని వెన్ను నిటారుగా ఉంచి ప్రశాంతంగా ఎడమ అరచేతిపై కుడి అరచేతిని ఉంచుకొని ఆలోచనలను నెమ్మదింపచేస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసలను నాసికారంధ్రం ప్రవేశం వద్ద గమనిస్తూ ప్రశాంతంగా నిశ్చలంగా కూర్చోవాలి. మన మనస్సు ధ్యానానుకూలంగా మారే సమయం చాలా కీలకమైంది. ప్రపంచంలో మనకు అనేక రకాల పనులు, సమస్యలు, ఆలోచనలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. వాటి గురించే మనం ఆలోచిస్తూ కూర్చోకూడదు. అవి ఎప్పుడూ ఉండేవే కనుక వాటి విషయంలో మనం తేలిక భావాన్ని వహించాలి. ప్రశాంతంగా కూర్చోవాలి. అప్పుడు అన్నీ సవ్యంగానే కనిపిస్తాయి. మనం ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటే చిన్న సమస్య కూడా పెద్దగా కనిపిస్తుంది. మనం ప్రశాంతంగా కూర్చుంటే పెద్ద సమస్య కూడా చిన్నదిగా మారిపోయి పరిష్కారం పొందుతుంది. అందుకని తీవ్రంగా ఆలోచించకుండా ప్రశాంతంగా హాయిగా ధ్యానావస్థలో కూర్చోవాలి. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరక చక్రాల పై స్థానం అనాహత చక్రానిది. ఈ చక్రం మానవ శరీరంలో కీలకమైన పాత్రని పోషిస్తూ ఉంటుంది. మనం హృదయం ఉండే భాగం ఇది. అనాహతం అంటే గాయపడని, కొట్టబడని, ఓడిపోనిది అని అర్థం. అంటే మన హృదయం గాయపడకుండా, మన సంకల్పం పరాజితం కాకుండా, నిశ్చలంగా, నిర్మలంగా కొనసాగే వీలును, శక్తిని కలిగించే చక్రం అనాహత చక్రం. సాధారణంగా ధ్వని అనేది రెండు వస్తువుల మధ్య ఘర్షణ ఏర్పడ్డప్పుడు వస్తుంది. కానీ ఏ ఘర్షణ లేకుండా నిర్మలమైన శ్రావ్యమైన ధ్వని జనించే స్థానం ఈ అనాహత చక్రానిది. ఇది మన శరీరంలో గుండెకు సమీపంలో వెన్నెముక మధ్య భాగంలో పన్నెండు రేకుల కమలంగా హరితవర్ణంలో భాసిస్తూ ఉంటుంది. హరితము అంటే ఆకుపచ్చ. ఆకుపచ్చ రంగులో ఉండే ఈ చక్రం యొక్క వర్ణాన్ని హృదయస్థానంలో భావన చేస్తూ ఉండాలి. హృదయం అనేది ప్రేమకు, కరుణకు, దయకు, దాతృత్వానికి స్థానం. ఏ మనిషి అయితే ఈ అనాహత చక్రం మూసుకుపోయి ఉంటుందో ఆ మనిషి యొక్క హృదయంలో ప్రేమ, కరుణ, జాలి, దయ, దాతృత్వం అనే గుణాలు సహజంగా ఉండవు. అందుచేత ఈ అనాహత చక్రాన్ని ధ్యానం చేయటం ద్వారా ఈ విశిష్ట గుణాలని మనం ఆవాహనం చేస్తాము.
పన్నెండు రేకుల కమలం కలిగిన ఈ అనాహత చక్రానికి అధి దైవం వాయుదేవుడు. ఆయన జింక వాహనంపై విహరిస్తాడు. జింకకు శ్రావ్యమైన ధ్వనిని ఆస్వాదించి ఆనందించే స్వభావం ఉంటుంది. కనుక అనాహత చక్రం తెరుచుకొని ఆనంద ప్రయోజనాన్ని పొందాలి అంటే రమణీయమైన సంగీతాన్ని కూడా ఆస్వాదించవచ్చు. హృదయస్థానం వద్ద హరితవర్ణాన్ని, ఆకుపచ్చ రంగును భావన చేస్తూ వాయుదేవుణ్ణి స్మరించి రుద్రుణ్ణి, శివుణ్ణి లింగాకృతిలో, స్ఫటిక లింగాకృతిలో హృదయస్థానం వద్ద ధ్యానించండి. హృదయస్థానం వద్ద ఆకుపచ్చ వర్ణంలో పన్నెండు రేకులు గల కమలంలో స్ఫటిక లింగాకృతిలో పరమేశ్వరుణ్ణి వాయులింగంగా ధ్యానించండి. ఈ చక్రానికి బీజాక్షరం యం. కం నుండి ఠం వరకు పన్నెండు అక్షరాలు ఈ చక్రంలో ధ్వనిస్తాయి. కం, ఖం, గం, ఘం, ఞం, చం, ఛం, జం, ఝం, ఞం, తం, థం.
దేవత రాకినీ దేవత. భగవాన్ రమణ మహర్షి ధ్యాన దృష్టిని అనాహత చక్రంపై నిలపమని చెప్పారు. అంటే హృదయస్థానం. హృదయము అంటే కేవలం గుండె అని అనుకోకూడదు. హృదయం అనేది మానవుణ్ణి ప్రభావితం చేసే ఒక విశేష స్థానం. ఈ అనాహత చక్రం మూతబడినప్పుడు మనిషిలో తిరస్కార భావం, ఆత్మవిశ్వాసం లేకపోవడం, ఎవరిలో కలవలేక ఒంటరితనాన్ని అనుభవించడం, గుండె దడ మొదలైన అనారోగ్య మానసిక సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. ఈ చక్రం మూసుకుపోయిన వారిలో ఉబ్బసం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ప్రశాంతంగా అనాహత చక్రాన్ని ఆకుపచ్చ వర్ణంలో పన్నెండు రేకుల కమలంలో హృదయస్థానం వద్ద స్ఫటికలింగాన్ని ధ్యానం చేయండి.
ఈ అనాహత చక్రం తెరుచుకున్నప్పుడు మనిషి సమాజంలో ఆత్మీయంగా కలిసిపోతాడు. తిరస్కరణ భయం పోతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గుండె జబ్బులు క్రమంగా తగ్గిపోతాయి. ఉబ్బసం తగ్గిపోతుంది. అయితే యోగాసనాలు, ఆహార నియమాలు, ఔషధాలను కూడా జబ్బులు ఉన్నవాళ్ళు శాస్త్రీయంగా పాటిస్తూ అనాహత చక్ర ధ్యానాన్ని చేస్తూ ఉన్నట్లయితే సూక్ష్మస్థాయిలో ఈ ధ్యానం మన మీద పనిచేస్తూ ఉంటుంది. మానవుణ్ణి మహనీయునిగా మార్చి జీవితాన్ని చరితార్థం చేసే అత్యుత్తమ దయాగుణం, మృదు స్వభావం, వాక్పటిమ అనాహత చక్ర సాధన వలన లభిస్తాయి. ఈ చక్ర దేవత రాకినీ దేవత. ఇక్కడి అమ్మవారు స్నిగ్ధౌదన ప్రియా. స్నిగ్ధ అంటే తెల్లని, ఓదనం అంటే అన్నం. తెల్లని అన్నాన్ని ఇష్టపడతారు. కాబట్టి హృదయస్థానంలో బలహీనతలు ఉన్నవారు లేత కొబ్బరిని తురుంపట్టి వేడి అన్నంలో కలిపి నేతితో తాలింపు పెట్టుకొని అందులో ఇంగువ, కరివేపాకు కూడా కలిపి రాకినీ దేవతా రూపంలోని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటే ఈ చక్రం బలపడి హృదయస్థానం కుండలిని ప్రయాణానికి అనుకూలంగా మారి విశేష ఫలితాలు లభిస్తాయి. ఒక వారం పాటు ఈ అనాహత చక్ర ధ్యానాన్ని చక్కగా కొనసాగిస్తూ ఉందాం. అనంతరము విశుద్ధ ధ్యాన చక్రాన్ని వచ్చే వారం అభ్యాసం చేద్దాం. అందరం ప్రశాంతంగా ఈ హృదయస్థానం వద్ద అనాహత చక్రం ఆకుపచ్చ రంగులో పన్నెండు రేకుల కమలంలో స్ఫటిక లింగాకృతిలో పరమేశ్వరుణ్ణి ధ్యానం చేస్తూ కూర్చుందాం. ధ్యాన సాధనని పూర్తి చేసుకొని కనులు తెరిచే ముందు నేత్రాలను స్పృశించాలి. ఎవరి అరచేతులను వారు దర్శించాలి. పెద్దగా మాట్లాడటం, రణగుణధ్వనులను వినటం చేయకుండా నెమ్మదిగా నేత్రాలు తెరిచి హస్తాలను దర్శించుకోవాలి. ప్రతిరోజు ఎవరి గృహంలో వారు ప్రశాంత స్థలంలో ప్రసన్నంగా కూర్చుని వారం రోజులు ఈ అనాహత చక్ర ధ్యానాన్ని చేస్తూ కొబ్బరి అన్నాన్ని ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటే సత్ఫలితం లభిస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.